మల్కాజ్గిరి జిల్లా కోర్టు ఆవర్లో మరో మూడు కోర్టులు అందుబాటులోకి వచ్చాయి ప్రిన్సిపల్ ఫ్యామిలీ కోర్టు అడిషనల్ డిస్టిక్ అండ్ సెషన్ కోర్టు ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టు అందుబాటులోకి వచ్చాయి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కోర్టు సీనియర్ జడ్జి శ్రీదేవి కలెక్టర్ మనోజ్ చౌదరితో కలిసి ఈ మూడు కోర్టులను హైకోర్టు జడ్జి జస్టిస్ కె లక్ష్మణ్ ప్రారంభించారు ఈ సందర్భంగా జస్టిస్ లక్ష్మణ్ మాట్లాడుతూ త్వరలోనే మల్కాజ్గిరి కోర్టు అత్యాధునిక హంగులతో నిర్మితమవుతున్న నూతన భవన్ మారుతుందని తెలిపారు कंग्रेचुलेशन स्टेक फैमिली जड् अडिशनल फैमिली जड् अडिशनल डिस्ट्रिक एंड सूनियर सिविल जज कम जुडिशियल फर्स्ट क्लास मैजिस्ट्रेट फोर इनागरेटेड सो मै कंग्रेचुलेशन टू यू मोस्ट ఎవ్రీ మండే మీకు చాలా మంది ఇక్కడ హైకోర్టులో ప్రాక్టీస్ చేసే అడ్వికెట్స్ కూడా ఉన్నారు ఎవ్రీ మండే ఐ ఇల్ టేక్అప్ ఐమ్ హెడ్డింగ్ డివిజన్ బెంచ్ ఎవ్రీ మండే ఐల్ టేక్అప్ బెయిల్స్ అండి ఇన్ క్రిమినల్ అఫీల్స్